స్కందమాత దుర్గ. స్కందమాత దుర్గాదేవి నవదుర్గ రూపాలలో ఐదవ అవతారం. నవరాత్రులలో ఐదవ రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి ఈ అమ్మవారిని పూజిస్తారు. స్కంద అంటే కార్తికేయుడు, కుమారస్వామి మరొక పేరు. ఆ స్కందుడికి తల్లి కాబట్టి ఈ దేవిని స్కందమాత అని పిలుస్తారు. మాతృత్వానికి ప్రతీక ఈవిడ. స్కందమాత మాతృప్రేమకు, ఆప్యాయతకు ప్రతీక. ఈ రూపంలో అమ్మవారు తన ఒడిలో బాలస్కందుడిని అంటే కుమారస్వామిని కూర్చోబెట్టుకొని దర్శనమిస్తారు. అమ్మవారు సాధారణంగా సింహంపై ఆసీనులై నాలుగు చేతులతో కనిపిస్తారు. పై రెండు చేతులలో పద్మాలు ధరించి ఒక చేతితో బాలస్కందుడిని పట్టుకుని మరో చేయి అభయముద్రలో ఉంటుంది. స్కందమాతను పూజించడం ద్వారా భక్తులు జ్ఞానము, శక్తి, ఐశ్వర్యము, మోక్షాన్ని పొందుతారని నమ్మకం. ఈ మాతను పూజించడం వలన కుమారస్వామి అనుగ్రహం కూడా లభిస్తుంది. నవరాత్రులలో స్కందమాతను పూజించడం వలన భక్తుల కోరికలు నెరవేరి జీవితంలో సుఖ సంతోషాలు, ప్రశాంతత కలుగుతాయని భక్తుల నమ్మకం. స్కంద పురాణం ప్రకారం పూర్వకాలంలో తారకాసురుడు అనే రాక్షసుడు తన అపారమైన తపస్సు శక్తితో బ్రహ్మదేవుని మెప్పించి శివపార్వతుల కుమారుడి చేతిలో మాత్రమే తనకు మరణం సంభవించే విధంగా వరాన్ని పొందుతాడు. ఈ వరం వలన పొంగిపోయిన తారకాసురుడు దేవతలను, ఋషులను, ప్రజలను విపరీతంగా బాధించడం మొదలుపెట్టాడు. తారకాసురుని పీడ తట్టుకోలేక దేవతలందరూ కలిసి పరమశివుడిని వేడుకుంటారు. అప్పుడు ఆ రాక్షసుడిని సంహరించడానికి శివపార్వతులకు శక్తివంతమైన కుమారుడు జన్మించాలని నిర్ణయించుకుంటారు. శివపార్వతుల వివాహం తరువాత వారికి కలిగిన దివ్య తేజస్సు నుండి ఒక పిండం ఉద్భవించింది. అయితే ఆ తేజస్సును ఎవ్వరూ భరించలేకపోయారు. దేవతల అభ్యర్థన మేరకు అగ్నిదేవుడు ఆ తేజస్సును తీసుకుంటాడు. కానీ అగ్నిదేవుడు కూడా భరించలేక దానిని గంగాదేవికి ఇస్తాడు. గంగాదేవి కూడా ఆ తేజస్సును భరించలేక రెల్లు పొదల్లో శరవణాలు విడిచి పెడుతుంది. ఆ పిండాన్ని ఆరుగురు కృత్తికలు, కార్తీక తారలు తమ పాలతో పోషించగా ఆరు ముఖాలు గల ఒక బాలుడు జన్మించాడు. ఆ బాలుడే స్కందుడు, కుమారస్వామి, కార్తికేయుడు, సుబ్రహ్మణ్యుడు. పార్వతీదేవి స్కందుడిని తన ఒడిలోకి తీసుకుని పెంచుకుంది. స్కందుడు తల్లి అయినందున పార్వతీదేవి ఈ రూపానికి స్కందమాత అని పేరు వచ్చింది.
యుక్త వయస్సు రాగానే స్కందుడు దేవతలకు సేనాధిపతిగా మారి తారకాసురుని సంహరించి లోకానికి శాంతిని చేకూర్చాడు. స్కందమాత నాలుగు చేతులు కలిగి సింహాన్ని వాహనంగా చేసుకుని ఉంటుంది. ఒక చేతిలో తన కుమారుడు స్కందుడిని ఒడిలో కూర్చోబెట్టుకుని మిగిలిన రెండు చేతుల్లో కమలం పువ్వులను ధరించి మరొక చేతిలో అభయముద్ర, భయాన్ని పోగొట్టే ముద్ర చూపిస్తూ దర్శనమిస్తుంది. ఈమెను పద్మాసన దేవి అని కూడా పిలుస్తారు. స్కందమాత మాతృత్వానికి చిహ్నం. ఈ తల్లిని పూజిస్తే సంతాన సౌభాగ్యం, జ్ఞానం, శక్తి మరియు మోక్షం లభిస్తాయని భక్తుల నమ్మకం.
ధ్యాన శ్లోకం. సింహాసనగతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభమస్తు సదా దేవి స్కందమాతా యశస్విని.
శివపార్వతుల తేజస్సు నుండి ఉద్భవించిన శిశువును అనేక అడ్డంకుల తర్వాత అగ్ని, గంగా మరియు ఆరుగురు కృత్తికలు పోషిస్తారు. ఆరు కృత్తికలచే పెంచబడినందున ఆ బాలుడికి షణ్ముఖుడు, ఆరు ముఖాలు కలవాడు అనే పేరు వచ్చింది. మరియు కృత్తికల సంతానం కాబట్టి కార్తికేయుడు అని, శక్తితో ఉద్భవించాడు కాబట్టి స్కందుడు అని పేరు వచ్చింది. స్కందమాతగా మాతృప్రేమ పార్వతీదేవి ఆ బిడ్డ తన శక్తి నుంచే ఉద్భవించాడని తెలుసుకొని తన దగ్గరకు తీసుకొని అత్యంత ప్రేమతో పెంచి యుద్ధ విద్యలలో శిక్షణ ఇస్తుంది. కుమారస్వామికి తన శక్తులను, ధైర్యాన్ని ఇచ్చి యుద్ధానికి సిద్ధం చేస్తుంది.
దేవసేనకు అధ్యక్షుడై తారకాసుర సంహారం చేస్తాడు కుమారస్వామి. తిరిగి శంభు నిశుంభులతో యుద్ధ సమయంలో ఐదవ రోజున అమ్మవారు స్కందమాతా దుర్గాదేవి అవతారంలో రణరంగానికి వెళ్ళి కొంతమంది అసురులను చంపుతుంది.